Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు పిల్లల కోసం అయితే పల్లి పట్టి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా ఒక కడాయి తీసుకొని అందులో నేనైతే పల్లీలు ఒక కప్పు వరకు వేసుకొని లో ఫ్లేమ్లో మొత్తం కూడా వేయించుకున్నాను. ఇలా మొత్తం మంచిగా వేగితేనే బాగుంటాయి అన్నమాట. ఇలా వేయించుకొని అంతా కూడా పల్లీలు పొట్టు తీసేసి ఇలా విడివిడిగా చేసుకుంటున్నాను. ఇలా ఒక్కలుగా చేసుకోవాలన్నమాట. ఇలా మనకు పల్లి పల్లి లేకుండా ఇలా ఒక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు క్లీన్ చేసి పక్కన పెట్టుకొని ఇలా ఒక ప్లేట్కి తీసుకొని అందులో కొంచెం నెయ్యి అంతా కూడా ప్లేట్కు రాసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో బెల్లం మనం ఒక 2 కప్పులు వేసుకొని ఇదంతా కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. వాటర్ అయితే ఒక్క చుక్క కూడా యాడ్ చేయొద్దు, వాటర్ వేయొద్దు అనమాట. ఇంకా బెల్లం అంతా కూడా కరిగేంత వరకు అయితే కరిగించుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల మంచి టెక్స్చర్ వస్తుందన్నమాట పల్లిపట్టికి. నేనైతే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసేసాను. ఇలా నెయ్యి వేసి మొత్తం కలిసేలా కలుపుకొని ముదురు పాకం వచ్చేంత వరకు అయితే మనం కరిగించుకోవాలి. మనకు వాటర్లో వేస్తే ముదురు పాకం అనేది రావాలన్నమాట. అలా వస్తేనే పల్లిపట్టి కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా నేను ఒక బౌల్లో వాటర్ వేసి వేసుకున్నాను. ముదురు పాకం వచ్చేసింది. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు అవన్నీ కూడా వేసుకొని కలిపేసుకొని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో అయితే వేసుకొని అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా స్ప్రెడ్ చేసుకొని అన్నీ కూడా కొంచెం వేడి మీద ఉన్నప్పుడే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని ఒక 3 అవర్స్ పక్కకు పెడితే చల్లారుతుంది. చల్లారిన తర్వాత మనకి ఏ పీస్ ఆ పీస్ వస్తుందన్నమాట. మనం వేడి మీద ఉన్నప్పుడే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మనకు చల్లగైన తర్వాత కట్ చేయడానికి రాదన్నమాట. అందుకే ఇవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 3 అవర్స్ పక్కన పెట్టి చూస్తే మనకు పల్లిపట్టి అయితే రెడీ అవుతుంది. చూసారా, పల్లిపట్టి అయితే రెడీ అయింది. నచ్చితే ట్రై చేయండి.